ఎందుకు ఎక్కుతు చెప్పు ఒకసారి జర్నలిస్ట్ ఎందుకు ఎక్కువ చెప్పు ఫస్ట్ ఒక్క బస్సులో ఎందుకు ఎక్కువ జర్నలిస్ట్ ఎందుకు ఎక్కువ నువ్వు ఎందుకు ఎక్కువ చెప్పు నువ్వు అవును ఒకదానిలో ఎక్కువ ఎక్కువ చెప్పు నలుగురు ఎక్కువ చెప్పు ఫస్ట్ ఒక్క బస్ లో నలుగురు ఎక్కువ ఆ వాదన కాదు నువ్వు ఒక్క బస్సులో నలుగురు ఎక్కువ చెప్పు ఎక్కువ చెప్పు ఫస్ట్ నువ్వు ఎక్కువ చెప్పు ఫస్ట్

పాస్ ఎందుకు కొంచుకుంటావు చెప్పు నువ్వు పాస్ ఎందుకు ఉంచుకుంటావు ఎవరికి ఇవ్వన్నావు పాస్ ఎవరి దగ్గర పెడతా పాస్ ఎవరికి ఇవ్వన్నావు పాస్ గుంజుకొని ఎవరి దగ్గర పెడతావు నువ్వు ఎక్కువ నలుగురు కంటే ఎక్కువ నలుగురు ఎక్కువ తావు జర్నలిస్ట్ నువ్వు ఫస్ట్ చెప్పు జర్నలిస్ట్ ఎక్కువ దానా చెప్పు మీరు చెప్పండి ఎక్కువ నలుగురు ఎక్కువదా చెప్పు చెప్పుండి ನಿನ್ನ ನೀ ಕಂಡಕ್ಟರ್ ಮಾತಾಡದೆ ನೀ ಕಂಡಕ್ಟರ್ ಮಾತಾಡಲ್ಸ ಪಬ್ಲಿಕ್ ನೀಕೇನು ಪಬ್ಲಿಕ್ ಅನ್ನು ಪಬ್ಲಿಕ್ಕ